ఓట్ హే తాకత్ థర్టీన్ మే ట్వంటీ ఫోర్ को मतदान.
आपका मतदान लोकतंत्र की जान, आपका मतदान लोकतंत्र की जान। वोट है ताकत। तेरह मई दो हज़ार चौबीस को मतदान अवश्य करें।
బా ఎంత సార్ ఎంత బాగుంది చూడు సార్, కింద కింద చూడండి, చూడండి ఎంత బాగుంది.
देश का घर,
చునావ్ కా పర్
देश का घर।
చునావ్ కా పర్ దేశ్ కా గర్వ్. ఎంత విషయం. ఇప్పుడు షురూ చేయండి, లైట్ వేయండి.
ఫస్ట్ సార్ ఇక్కడ ఉన్నాను గురుగారు, ఇలా చెప్తే ఇక్కడికి వస్తాను. బ్యాక్గ్రౌండ్ ఇదిగో ఇదిగో.
ఇది రావాలంటే
ఆహా, ఇలా ఉంటుంది, ఇలా తీసుకుంటే ఇలా చెప్తా వస్తారు.
ఇలా తిరుగుతూ.
జై శ్రీరామ్. మనం ఇప్పుడు చాలా అద్భుతంగా పునర్నిర్మించిన పునర్వైభవాన్ని మనకి పరిచయం చేస్తున్నటువంటి ఉజ్జయిని మహాకాల్ ఆ టెంపుల్లో ఉన్నాం. ఇప్పుడే మహాకాల్ దర్శనం చేసుకుని వచ్చాం. ఇంకా మనకి మూడు రోజులు ఉంది టైం, మూడు రోజులే ఉంది. ఈ మూడు రోజుల్లో మనం చేయవలసిన ఒక గొప్ప పని ఉంది. ఇలాంటి దేవాలయాలు కట్టించినటువంటి వాళ్ళు, ఇలాంటి దేవాలయాలు రక్షిస్తున్నటువంటి వాళ్ళు, ఇలాంటి దేవాలయాల ద్వారా మన ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి వాళ్ళని ఓటు ద్వారా గెలిపించుకుందాం. ఎవడైతే మన గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి పాస్టర్లకి మొల్లాలకి ఇస్తాడో వాళ్ళని ఓడిద్దాం. అదే మీరు పార్టీలు, కులాలు, ప్రాంతాలు, భాషలు పక్కన పెట్టండి. చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్, ఆప్కా మతదాన్ లోక్తంత్ర కి జాన్. కాబట్టి మనమందరం ఓటు వేసి ధర్మాన్ని గెలిపిద్దాం, దేశాన్ని గెలిపిద్దాం. ఓకే, ఎందుకంటే మనం ఆలోచించాల్సింది కేవలం మన కుటుంబం కోసం కాదు, సబ్ పరివార్, టోటల్ ఇండియా, మొత్తం భారతదేశాన్ని కాపాడుకోవాలంటే మనం ఓటు వెయ్యమని ఇతరులకు కూడా చెప్పండి. నోట్లు తీసుకోవడానికి వెళ్ళేటువంటి ఉత్సాహం, మందు తీసుకోవడానికి వెళ్ళే ఉత్సాహం, ఏమంటారు, బిర్యానీ తీసుకోవడానికి వెళ్ళే ఉత్సాహం, ఉచితాలు తీసుకోవడానికి వెళ్ళే ఉత్సాహం, ఓటు వేయడానికి ఉండకపోతే ఎలాగండి?
అందుకని దేశాన్ని రక్షించుకోవాలి. అందుకని ఓటు వెయ్యని వాడు ఎవడైనా వాడికి పౌరసత్వ హక్కు క్యాన్సిల్ చేయబడాలి. ఇది అందరూ మెయిల్ పెట్టండి, ఓకే? ఎందుకంటే అది వాడి కనీస బాధ్యత, ఐదేళ్లకు ఒకసారి జరిగేది. అందుకని ఓటు వేద్దాం, ధర్మానికి ఓటు వేద్దాం, దుర్మార్గులపై వేటు వేద్దాం, భారత్ను రక్షించుకుందాం. భారత్ మాతాకి
జై
జై
హర హర.
మహాదేవ్.
మహాదేవ్.
ఓసారి చూడండి ఈ మహా.